ప్రముఖ పుణ్యక్షేత్రమైన గంగా పార్వతీ సమేత ఉదయ కాళేశ్వర స్వామి ఆలయంలో అమ్మవారి ఆభరణాలతో పాటు హుండీలో నగదును దుండగులు చోరీ చేశారు. నెల్లూరు జిల్లా గండవరంలో వెలసిన గంగా పార్వతీ సమేత ఉదయ కాళేశ్వర స్వామి ఆలయంలో తలుపులు పగులగొట్టి రెండు హుండీలలో ఉన్న నగదు, గంగమ్మ తల్లి విగ్రహానికి ఉన్న బంగారు ఆభరణాలు, తాళిబొట్టు, ఇతర ఆభరణాలు చోరీ జరిగినట్లు ఆలయ అర్చకులు మల్లికార్జున స్వామి పోలీసులకు తెలిపారు. రూరల్ డీఎస్పీ వీరాంజనేయులు రెడ్డి సంఘటనా స్థలానికి చేరుకుని ఆలయంలో ఉన్న సీసీ కెమెరా ఫుటేజ్ను పరిశీలించారు. క్లూస్ టీంతో ఆధారాలు సేకరిస్తున్నారు.
కొడవలూరు మండలం గండవరం గ్రామంలో వెలిసి ఉన్న శ్రీ గంగా పార్వతీ సమేత ఉదయకలేశ్వర స్వామి దేవస్థానం నందు నిన్నటి నిన్నటి రోజు రాత్రి దొంగలు పడి స్వామివారి దేవస్థానంలో ప్రధానమైన ఆస్థానం ఉండిని చోరీకి గురి చేశారు. అదేవిధంగా పక్కనున్న గంగా భవాని అమ్మవారి దేవస్థానంలో అమ్మవారి మంగళసూత్రాలు నాలుగు హుండీని చోరీ చేయడం జరిగింది. ఇదే విషయాన్ని మా ఈవో గారు మేము సమీపంలో ఉన్న కొడవలూరు పోలీస్ స్టేషన్కి తెలియజేయగా వాళ్ళు వచ్చి సీసీ కెమెరా ఫుటేజ్ అంతా కూడా పరిశీలన చేసి, క్లూస్ టీం వారు వాళ్ళు వచ్చి పరిశీలన చేసి నిందితుల్ని త్వరలోనే పట్టుకుంటామని చెప్పడం జరిగింది.